హలో అండి అందరికీ, ఎలా ఉన్నారు? నేను మీ తను. Welcome back to our channel dear Bhavya channel. నేను mangalagiriలో కల CNR హ్యాండ్లూమ్స్కి వచ్చానండి. CNR handlooms ఎక్కడ అంటే Tenali Flyover పక్కనే ఉంటుందండి. ఇదిగోండి, పెద్ద మెగా షాపింగ్ మాల్ అనేది you open చేశారనమాట. ఇక్కడ ఆఫర్స్ అనేవి ఏ విధంగా ఉన్నాయి, ప్రజెంట్ దసరా ఫెస్టివల్ కాబట్టి నేను అన్ని ఫెస్టివల్ వేర్ కలెక్షన్ చూపిస్తున్నానండి. ఫెస్టివల్ వేర్ కలెక్షన్స్ అంటే మరీ హై బడ్జెట్ ఏం కాదండి, లో బడ్జెట్ హై బడ్జెట్ చూపిస్తున్నాను. చాలా బాగున్నాయండి శారీస్ అనేవి, చూస్తే మీరు కూడా ఆ విధంగానే అంటారు. ఇంకా ఆలస్యం ఎందుకు, మనం వీడియోలోకి ఎంటర్ అయిపోయి వీళ్ళ దగ్గర ఉన్న కలెక్షన్ అనేది చూసేద్దాం. నాతో పాటు మీరు కూడా చూసేయండి. Let's get into the video.
C N R handlooms bypass road, Tenali flyover పక్కన, mangalagiri. CNR handlooms అంటే చిల్లపల్లి నాగేశ్వరరావు గారి సంస్థ అండి. ఇది సుమారుగా యాభై సంవత్సరాల నుంచి ఈ ఫరం నడుస్తూనే ఉంది. చిల్లపల్లి నాగేశ్వరరావు గారు ముందు వస్త్రలతలు, తర్వాత బీసెంట్ రోడ్లు, తర్వాత హైదరాబాదు, ఈ mangalagiri, ఇట్లా సంస్థలను పెట్టుకుంటూ ఇప్పుడు లేటెస్ట్గా మెగా షోరూమ్ mangalagiriలోనే టాప్ వన్గా. చేనేత అంటే CNR, CNR అంటేనే చేనేత. ఎందుకంటే ఒక్కసారి మీరు చూద్దరు, ఇది మీకు ఇది డిజిటల్ ప్రింట్ అండి. ఈ డిజిటల్ ప్రింట్ మామూలుగా అందరూ ఎవరు పడితే వాళ్ళు తయారు చేస్తానే ఉంటారు, కానీ ఇది mangalagiri వైట్ శారీ తయారు. ఇదిగోండి, ఇది డిజిటల్ ప్రింట్, ఇది చేనేత మగ్గం మీద తయారైంది. ఎందుకంటే మీకు చూపించడం కోసమే ఇదిగో చేనేత వైట్ శారీ మగ్గం మీద తయారైంది. జాకార్డ్ మిషన్ తో తయారు చేయబడిన ఈ యొక్క చీరని ముందు ఇట్లా వైట్ వస్తుంది. దీన్ని షీకాయి, కరక్కాయి, తుమ్మ చెక్క, నల్లబెరడు, ఈ రకరకాల జనరల్ కాంబినేషన్తో నానేసి ఒక త్రీ ఫోర్ ఫైవ్ టైమ్స్ ఐదు రోజుల దాకా ఉంచిన తర్వాత ఇప్పుడు ఈ చీర చూడండి, బరక బరకగా ఉంటది. మీరు పట్టుకోవటానికి కూడా ఇదిగా ఉండదు, గట్టిగా ఉంటది. అదే ఈ చీర చూడండి ఎంత నున్నగాను, ఎందుకంటే పట్టుకు పట్టు ఆయా స్మూత్గా ఒంటి మీద కట్టుకున్నా కూడా చాలా హాయిగా ఉంటుంది. తయారు చేసినా కూడా మీ ముందుకి చాలా అతి తక్కువ ధరలకు, ఎందుకంటే ఇది మా సొంత ప్రింటింగ్ మిషన్ ఉంది. ఆ మిషన్ వల్ల మీకు ఇదివరకు ఐదు వేల ఐదు వందల రూపాయలు పైచీలకు అమ్మేవాళ్ళం, కానీ ఇప్పుడు నాలుగు వేల నాలుగు వందలకే. ఎందుకంటే మాది హోల్సేల్ మార్కెట్, మా దగ్గర అన్ని రకాల వస్త్రం. ఇప్పుడు డిజిటల్ కావాలి, వంద చీరలు కావాలన్నా కూడా ఎట్ ఏ టైం ఇవ్వటానికి మేము సిద్ధంగా ఉన్నాము. చూడండి, వెరైటీ వెరైటీ డిజైన్లు, పిచ్చివాయి కానీ, బొమ్మలు కానీ, ఇదిగోండి కలంకారీ టైప్ కానీ. కలంకారీ మీరు పన్నెండు వేలు, పదమూడు వేలు, పాతిక వేల రూపాయలు కూడా అయింది. కానీ మనం ఈ డిజిటల్లో నాలుగు వేల నాలుగు వందలకి ఈ డిజిటల్ ప్రింట్లో నాలుగు వేల నాలుగు వందలకి, ఎందుకంటే అందరూ ఆ రేట్లకి పాతిక వేలు, ఇరవై వేలు, పదిహేను వేలు కొనలేరు కాబట్టి అతి తక్కువ ధరకు డిజిటల్ ప్రింట్తోనే మనం తయారు చేసి మీకు అందిస్తూ ఉన్నాం. అన్న దాకా చెప్పాను నేను ఐదు వేల ఐదు వందలు, పదకొండు వందల రూపాయలు. ఎందుకంటే మిషన్ కొన్నాం కాబట్టి ఆ మిషన్ కాస్ట్ బయట వేపిస్తే చాలా ఎక్కువ ధర అయ్యేది. ఇదిగో చూడండి, పళ్ళు కానీ బ్లౌజు డిజైన్ వేర్ మీటర్ పళ్ళు పొల్లిస్తామమ్మా. ఇది మామూలుగా ఎనభై సెంటీమీటర్లు చాలు మీకు బ్లౌజ్ కుట్టించడానికి. ఎందుకంటే శారీ పన్నా మీరు ఎట్టా కుట్టించుకున్నా కూడా మీకు ఇదే కాదు, దాదాపు సుమారుగా వంద రకాల ఐటాలతో మీ ముందు ఉంటున్నాం. సుమారుగా పది రోజుల నుంచి పన్నెండు రోజుల పాటు ఈ వర్క్ ప్రాసెస్లో ఉంటుంది. కాబట్టి దయచేసి మమ్మల్ని గమనించి మీకు అనుకున్న రీతిలో ఏ మోడల్ అన్నా కావాలంటే మాకు ఇది కావాలండి అని పిక్కు తీసుకొని వస్తే పది చీరలు కాదు వంద చీరలు చేయటానికైనా మేము రెడీగా ఉన్నాం. అతి తక్కువ ధరకే మీకు కోరుకున్న విధంగా మీకు సప్లై చేయటానికి కూడా ఉన్నాం. దీంట్లోనే లంగావోణి టైపు, అంటే బార్డర్ తీసేసి లంగావోణి టైపు. ఇది చూడండి ఎంత బాగుంటుందో, ఒకసారి చీర చీర చూడండి. అంటే ఇది లంగావోణి అంటే రెండు రంగులుగా రాదండి. ఇది వచ్చేసి పళ్ళు, బ్లౌజు, ఇది వచ్చేసి షోల్డర్కి, షోల్డర్కి మాత్రమే వెరైటీగా తయారు చేస్తున్నాం. వెరైటీగా తయారు చేసి మీకు ముందుకు తీసుకొస్తాను ఉన్నాం. ఇది అతి తక్కువ ధర, రేటు కూడా చాలా తక్కువ అండి. ఇది ఇది టూ సెవెనే. ఎందుకంటే ఇది కాదులేండి మేము ఇది తీసుకుంటామండి అంటే ఇదే తీసుకోవచ్చు. క్వాలిటీగా ఉండాలి, క్వాలిటీలో మటుకు రాజీ పడమండి. ఎందుకంటే మాది పట్టుకు పట్టు గ్యారంటీ ఇస్తున్నాం. అయితే మా సొంత మగ్గాల మీద mangalagiri లో సుమారు ఎనభై మగ్గాలు ఉన్నాయండి మాయి. ఆ మగ్గాల మీద తయారు చేస్తూ మీ ముందుకు తీసుకొస్తా ఉన్నాం. వీటిలో దేంట్లో అయినా సరే మా దగ్గర వంద కలర్స్, ఇదిగో చూడండి, అన్ని pastel colours, number one colours. మీరు ఎప్పుడు చూడని విధంగా కొత్త రకాలు కొత్త మోడల్స్తో మీ ముందుకు తీసుకొస్తా ఉన్నాం. మీకు అది కాదండి నాకు ఇది కావాలి ఒక ఐదు చీరలు. ఇప్పుడు మొన్న పెళ్ళోళ్ళు వచ్చి ఉన్నారు విజయవాడ పోయిన నెల పోయిన మాసంలో, పసుపు రంగు చీరలు కావాలి, మెరూన్ బార్డరే కావాలన్నారు. ఎందుకంటే మన లోకేష్ బాబు గారు భార్య కట్టింది అదే చీరలు కావాలన్నారు. అదే చీరలు మెహదీ పార్టీ కోసం అనంటే సుమారుగా పాతిక చీరలు ఆర్డర్ చేసి చేసి కూడా వాళ్ళకి ఆర్డర్ ఇచ్చాము. అట్లాగే ఇప్పుడు సరికొత్తగా కొత్త కొత్త బార్డర్స్తో కొత్త కొత్త మోడల్స్తో, ఎందుకంటే బార్డర్ ఎప్పుడు ఒకటే కాదు, మనం రకరకాల మోడల్స్తో తయారు చేస్తూ మీ ముందుకు తీసుకొస్తానే ఉన్నాం. చూడండి ఈ కలరు చాలా పాస్టల్ కలరు, మాకు వారానికి ఒక పది చీరలైన అమ్మకం జరుగుతూ ఉంది. ఈ వంగపువ్వు రంగు, దాంట్లో ఈ సిల్వర్ బార్డర్ చూడండి ఎంత బాగుందో. ఇది కంచి బార్డర్, ఈ బార్డర్ మీద ఈ సిల్వర్ కలర్ వేసి దీంట్లో ఇంకా లైట్ కలర్ కొద్దిగా కాంబినేషన్. ఎందుకంటే మాది మొత్తం రంగులు వేయటం కానీ, దానికి కూర్పు చేయటం కానీ, పొడుగు పేకలు చేయటం కానీ అంతా మేమే దాని దాని మీద డిపెండ్ అయ్యి ఉండి ఏ మోడల్కి ఏం తయారు చేయాలి. ఇప్పుడు ఇది ఉంది ఆరెంజ్ గోల్డ్, అట్లా ఉంటేనే ఆ కాంబినేషన్ బాగా హిట్ అయిద్ది. అంతేగాని ఏది పడితే అది తీసేసి ఏది పడితే అది నేసి తీసుకొస్తే అది హిట్ కాదు. మీరు కోరుకున్నది అట్ట కాదండి, ఇది నెమలి పింఛన్ రంగు. ఇంకొకటి కాకుండా నాకు కొద్దిగా డార్క్ షేడ్ కావాలి, లేకపోతే ఇంకో షేడ్ కావాలి, దీంట్లో బ్లాక్ షేడ్ కావాలా లేకపోతే దీంట్లో చంద్రకాంత మెజెంటా కలపాలా అనేది మేము ఆలోచన చేసి, లేదు మీకు నచ్చిన విధంగా నాకు ఇది కాదండి ఈ రకం కావాలంటే అదే విధంగా మీకు తయారు చేసి మీకు అందిస్తానికి సిద్ధంగా ఉన్నాం. మనకి mangalagiriలో జరీగడి చీరలు, జరీగడి అంటే ఈ సైజు అంటే హాఫ్ ఇంచీలో జరీగడి తయారు చేస్తాం. కానీ మేము మగువల కోరిక మేరకు ఇది చూడండి ఎంత సన్నగా చేనేత కళాకారుల యొక్క నైపుణ్యంతో సన్న సన్నగా నేపిస్తా, చాలా వినూతంగా నేపిస్తూ బార్డర్లో కానీ జరీ బుటాలో కానీ చీరలో గడి కానీ అన్నీ దగ్గర దగ్గర షార్ట్ చాలా దగ్గరగా. అసలు ఈ రకంగా నెయ్యాలంటే ఆ యొక్క చేనేత కళాకారుడు ప్రతి నిమిషం కూడా మగ్గం ఆగుతూ ఉండాలి. అయినా కూడా మీ కోరిక మేరకు వినూత్నంగా తయారు చేయాలి అనే ఆ దీనికోసం సంకల్పం కోసమే మీకు మేము ఈ రకంగా కొన్ని కొత్త మోడల్స్ తయారు చేస్తా ఉన్నాం. ఇది కూడా చాలా రేట్ తక్కువ అండి మీకు. ఇంత కష్టపడ్డ చేనేత కళాకారుడికి రోజువారీ కూలి కూడా గిట్టుబాటు కష్టంగానే ఉంటుంది. అయినా కూడా అతను మీ యొక్క కోరిక మేరకు ఇవన్నీ కొత్త వెరైటీలు చేస్తూ మీకు అందిస్తానే ఉన్నాడు. ఇది చూడండి, అది సన్నగడే కాదు, ఆ సన్నగడిలో కూడా నేను బుటా తీస్తా. ఇప్పుడు ఇది సా సాదా అంచు, ఇది మామూలుగా బార్డర్ అంచు వస్తుంది, కానీ ఇది రిచ్పుల్ అంచుతో తయారు చేసి పెద్ద పెద్ద బుట్టాలు తీస్తే అసలు ఈ గడి చూడండి బుటా మధ్యలో కూడా, ఎందుకంటే కొత్త మోడల్గా తయారు చేయాలి, వాళ్ళకి పనితనం చూపియాలి మంది అనే కళాకారులు చాలా మంది ఉన్నారండి. పనితనం కోసం వాళ్ళు దాచుకోకుండా పనితనాన్ని వాళ్ళు మన ముందుకు తీసుకొస్తూ మీకు వినూతనంగా అందిస్తా ఉన్నామండి. ఇది చూడండి ఇంకా ఎందుకంటే మనం ఒక మహిళ కోరుకున్న విధంగా, ఎందుకంటే నాకు ట్రెడిషనల్గా కావాలి, నాకు ఈ మోడల్ కావాలి, ఈ మోడల్ ఉంటే ఏదన్నా పార్టీ వేర్కి వెళ్తే అట్ట కాదు, అది చూసిన వాళ్ళు పది మంది అడగాలి. అక్కడ పది మంది అడిగి ఇది ఎక్కడ కొన్నారు అంటే ఒక CNR handlooms mangalagiri. ఎందుకంటే మా మా పేరు చెప్పడం అని కాదు, ఆ కళాకారుడి యొక్క నైపుణ్యత చూపించడం కోసం మేము ఇక్కడ చేస్తుంది కృషి. అందువల్ల ఒక్కసారి కూడా మీరు ఆలోచించి మా యొక్క CNR handlooms ని దర్శించవలసిందిగా కోరుతున్నాం. మీకు ఇంకా ఇదే కాదు, మీకు ఏదన్నా కొత్త కొత్త మోడలు, కొత్త కొత్త ఐడియాలు, ఎందుకంటే డిజైనర్ వేర్స్ ఉంటారు, వాళ్ళు కూడా మాకు చెబితే సలహాలు సూచనలు, వాళ్ళ సూచనలు కూడా మేము తీసుకొని మీకు తయారు చేసే విధంగా తయారు చేసేస్తామండి. ఎంబ్రాయిడరీ వర్క్స్లో మామూలుగా దీన్ని రాజస్థాన్ ఎంబ్రాయిడరీస్ రకరకాలుగా పేర్లు పిలుస్తూ ఉంటాం. కానీ ఇప్పుడు ఇది ఇక్కడే మేము దగ్గరలోనే తయారు చేస్తున్నాం. చీర మొత్తం చూడండి ఎట్లా ఉంటుందో, ఈ రకంగా తయారు చేసి, ఎందుకంటే మోడల్ మారాలి. ఈ మోడల్ అంటే ఇది పాత బార్డర్ ఒకటి, పైన బెనారస్ ఒకటి కొత్తదే వస్తుంది. కానీ మోడల్ మార్చామనుకోండి, ఆ మోడల్తో అందరు కూడా వర్క్ కూడా చాలా కంప్యూటరైజ్డ్ వర్క్ అండి. దాంట్లో ఒక పోగు కూడా బాదు, మీకు చాలా బాగుంటుంది, చాలా వినూత్నంగా ఉంటుంది, చాలా గట్టితనంగా ఉంటుంది. చీర చినేంత వరకు కూడా వర్క్ కూడా ఫుల్ వర్క్ చేపిస్తున్నామండి. ఎందుకంటే ఏదో కొద్దిగేసి తీసేసి చాలే అనుకునే విధంగా కాదు. ఎందుకంటే మీరు రేట్ చూడండి, ఐదు వేలే అంతవరకు చేసిన మీరు అదే ఒక బ్లౌజ్ కుట్టిస్తేనే ఐదు వేల రూపాయలు అవుతుంది. కానీ మేము చీర మొత్తం చేసి బ్లౌజుకు కూడా వేసినా కూడా ఐదు వేల రూపాయలే తీసుకుంటున్నాం. చీర కాస్ట్ ఇది వచ్చేసి ఇరవై ఐదు వందల రూపాయలు, రెండు వేలు పై చిలుకు ఎంబ్రాయిడరీ వర్క్ అవుతుంది. అయినా కూడా మేము ఆ ఆలోచనలో కూడా దృష్టి పెట్టకుండా, ఎందుకంటే మాకు కస్టమర్లే దేవుళ్ళు, కస్టమర్ల కోసం ఏం చేయాలన్నా కొత్త మోడల్స్ తయారు చేయాలన్నా కూడా అందుకనే ఇవన్నీ రకరకాల ప్రయత్నాలు చేస్తున్నాం, మీ ముందుకు వస్తున్నాం. మీరు మమ్మల్ని ఆశీర్వదిస్తారని మా షోరూంలో ఒకసారి సందర్శించి మీ సలహాలు సూచనలు చెప్పాలని కోరుకుంటున్నామండి. ఈ మీ దగ్గర ఏదన్నా మంచి పిక్ ఉంటే తీసుకొచ్చి చూపియండి. ఆ పిక్ మోడల్ కూడా మేము తయారు చేయడానికి రెడీగా ఉన్నాం. దాంట్లో కలర్స్ కూడా దాదాపు మన దగ్గర ఒక ఇరవై ముప్పై శారీస్ ఉంటాయండి ఎప్పుడు. ఆ ఇరవై ముప్పై కూడా రకరకాల కలర్స్. ఎందుకంటే ఈ వీడియోలో షార్ట్ వీడియోలో కొద్దిగా మాత్రం కాబట్టి కొద్దిగే కాబట్టి మీకు కొన్ని ఐటాలే చూపిస్తున్నాం, ఎందుకంటే టైం చాలదు దీంట్లో వీడియోలో కాబట్టి కొన్ని ఐటాలు కొన్ని మోడల్స్ మాత్రమే మీకు చూపిస్తున్నాం. మీరు మిగతా ఏదన్నా కావాలంటే షో షోరూమ్ని సందర్శించండి, మీకు కావాల్సిన విధంగా కొత్త కొత్త మోడల్స్లో. అయ్యే కాదండి, ఇది చూడండి ఒక్కసారి ఇటు తిరగండి. ఇదిగో పట్టుకు పట్టు, రా మెటీరియల్ వేరే, పట్టుకు పట్టు వేరే, రకరకాలుగా ఇవన్నీ తీస్తూ మీకు అందిస్తున్నాం. ఇది ప్యూర్ పట్టు, ఎందుకంటే కొంతమంది బ్లౌజులకి బయట రెడీమేడ్లో తక్కువ ధరకు వస్తుంటాయి, అవి కాదు మీకు కావాల్సింది. Number one item, number one పట్టుతో తయారు చేపించి మేము దాంట్లోనే జరీగడి కూడా వస్తుంది. ప్లెయిన్ రకరకాల మోడల్స్తో ఉంటాయి. ఇవన్నీ బ్లౌజులే కాదు. తర్వాత ఇంక ఇప్పుడు ఇంకొక మోడల్ చూపిస్తానండి. ఇది చీర మొత్తం కొంతమంది సాదా అని అడుగుతారు. సాదా కాదు, బిగ్ బార్డర్ ఇచ్చి రెండు బార్డర్లు ఇచ్చి గ్యాప్ బార్డర్ ఇచ్చి జరి దీన్ని గడి అంచు అంచు మలుపు గడి ఇక్కడి నుంచి ఇక్కడి వరకే నేత నేస్తాడు కళాకారుడు. ఈ మోడల్గా నేపించి మీకు అందిస్తా ఉన్నామండి. ఇది నేయటం చాలా కష్టం, ఎందుకంటే ప్రతి ఇరవై పోగులకు ఒకసారి ఆపుకోవాలి. ఇదిగో చూడండి, ఇక్కడ దగ్గర ఇక్కడి నుంచి చూడండి, ఇక్కడ వరకే నేస్తాడు, మళ్ళీ ఇక్కడి నుంచి ఇక్కడ వరకే నేస్తాడు. అంటే ఆ కళాకారుల యొక్క నైపుణ్యత ఎంత ఉందో చూడండి. ఇందులో కలర్స్ చాలా ఉన్నాయండి. సుమారుగా మా దగ్గర ఏ సరుకు కావాలన్నా కూడా సుమారు ఒక యాభై చీర కావాలన్నా వంద చీర కావాలన్నా రెడీగానే ఉంటుంది. ఒక్కొక్క మోడల్కి ఇరవై ముప్పై కలర్స్ వస్తాయండి. ఇదిగోండి, ఇదొకటి గ్యాప్ బార్డర్. ఇది గోల్డ్కి ఆరెంజ్ కల్నేత. గోల్డ్కి ఆరెంజ్ కల్నేత అంటే అసలు మామూలు కాదు, టాప్గా ఉంటుంది ఇది. దీనికి ఈ యొక్క కల్నేతలో మనం కట్టుకున్నా కూడా నైట్ టైం వెళ్తుంటే పార్టీ వేర్కి వెళ్తే ఎంత షోగా ఉంటుందంటే అసలు మన కళ్ళే ఒకసారి లుక్ చేయాల్సిందే, అట్టాగా తయారు చేస్తున్నాం. ఇది చూడండి, గ్యాప్ బార్డర్ అని ఎందుకు అంటున్నాం అంటే కింద బార్డర్ వేరే, ఇది కంచి బార్డర్, ఇది కూడా జాకార్డ్ మిషన్ తో తయారు చేయించింది. ఈ పై బార్డర్ కూడా వేరే. ఈ మధ్యలో చీర ఏ రంగు ఉంటుందో ఇదిగో చూడండి, లెమన్, లెమన్ కి ఆరెంజ్ కి కల్నేత కాబట్టి లెమనే పెట్టింది. దీంట్లో కల్నేత లెమనే కాబట్టి ఆ ఇది ఆ యొక్క అక్కడ స్పష్టంగా కనబడతా ఉంది. ఇది చాలా రేటు తక్కువ అమ్మా, ఎందుకంటే మీరు కోరుకుంటున్నారు, మా మమ్మల్ని వచ్చి సందర్శిస్తున్నారు, ఆశీర్వదిస్తున్నారు అనే విధంగా మేము మూడు వేల తొమ్మిది వందల రూపాయలే. ఒక ఇరవై రంగులు ఉంటాయండి. ఇదిగో చూడండి, ప్యూర్ వైట్, కోరా వైట్ లో తయారు చేస్తున్నాం. ఇది కోరా వైటే కాదు, కోరా ఆరెంజ్ కానీ, కోరా వైట్ కానీ, కోరా పింక్ కానీ రకరకాల ఐటాలు ఉన్నాయి. ఇదిగోండి పింకు పింకు, దీంట్లో మెజెంటా కలర్ చంద్రకాంత వేసాం.
ఇదిగోండి ఇంకోటి పింక్ లో గోల్డ్, లైట్ గోల్డ్, దీన్ని లైట్ గోల్డ్ అంటారు. చాలా బాగుంటుంది. అట్టగా ఒక రకం కాదండి, రకరకాల ఐటాలతో. ఇదిగోండి ఇది వచ్చేసి పెన్సిల్ షిబోరి. షిబోరీలు చూస్తారు, షిబోరీలు అంటే మామూలు ప్రింట్, షిబోరి సర్వీస్. షిబోరీలు అంటే మామూలు డిజిటల్ ప్రింట్ లాగా ప్రింట్ వేస్తుంటా ఉంటారు వైట్ మీద. అది కాదు, ఇది కొత్త వెరైటీగా వినూత్నంగా తయారు చేస్తున్నాం. మన దగ్గర షిబోరి డ్రెస్సెస్ కూడా ఉంటాయి, డ్రెస్సులు ఎక్కడ ఉండవు. ఎందుకంటే చూడండి దగ్గర పెట్టమ్మ, చూడండి నిడిల్స్ తో దగ్గర దగ్గరగా గుచ్చి వైట్ శారీ, ఇది నిడిల్ గుచ్చిన కాడ వైటే కనపడుతుంది, గుచ్చి తర్వాత రంగు ఇది చేస్తారు. అందువలన ఇది పెన్సిల్ షిబోరి అంటే పెన్సిల్ తో నీట్ చేస్తారు కాబట్టి దీనికి పెన్సిల్ షిబోరి అంటారు. ఈ శారీ వచ్చి ఫైవ్ అండ్ హాఫ్, దానికి బ్లౌజ్ వచ్చేసి ఎయిటీ పాయింట్స్ అంతా. ఇది కూడా చాలా తక్కువ ధరకి అమ్మ, నాలుగు వేల రూపాయలే. ఆ కలర్స్ సుమారుగా వంద కలర్స్ ఉంటాయి.
బ్లాక్ చూపించు కదా.
ఒక కలర్కి ఒక కలర్కి పొంతన ఉండదమ్మా. అసలు మోడల్స్ చూడండి, mangalagiri నేత పనితనంలోనే లేని రంగుల విధంగా మనం ఇది రాజస్థాన్లో తయారు చేపిస్తాం, రాజస్థాన్లో ప్రింట్లు వేపిస్తాం, రాజస్థాన్లోనే ఇక్కడ మోడల్స్ అన్ని రకరకాల మోడల్స్తో రకరకాల రంగులతో. ఇది ఇండిగో బ్లూ, ఇండిగో బ్లూ ఒకటి ఉండాలి.
ఇది ఒకటి
బ్లౌజ్ అడ్వండి. ఇది చూడండి, దీన్ని రెడ్ బ్రౌన్ అంటారు. ఎందుకంటే కెమికల్లో తెలిసే వాళ్ళకి మాత్రమే ఈ యొక్క రంగులు విలువ తెలిసిద్ది. ఇది వేయటానికి సుమారుగా నాలుగైదు రోజులు పట్టిద్ది పెయింట్ చేయటానికి. దాని మీద ఇది డార్క్ గ్రే ఇట్టా వేసి ఈ మోడల్తో తయారు చేసి చూడండి ఎంత ఫ్లవర్స్ ఎంత డిజైన్గా చేస్తారు పనితనంగా. దానికి తగ్గట్టుగానే ఇదిగోండి బ్లౌజ్ తయారు చేసి మీకు ఈ రకంగా రకరకాల మోడల్స్లో అందిస్తున్నాము. అన్ని షాపుల్లో అన్ని సాట్ల దొరికేది ఇది మామూలు షిబోరి. అంటే వెరైటీ వేరేగా మామూలుగా రకరకాల ప్రింట్ దసరా ఇదిలాగా ఉంటుంది కలంకారీతో. అట్టకాదు, ఇది పెన్సిల్ షిబోరి.
నేను అన్ని ప్రైస్ ట్యాగ్స్తో చూపించానండి, అంతా క్లియర్గా ఉందని అనుకుంటున్నాను. ఇక్కడ వేరియేషన్ కూడా మీకు క్లియర్గా అర్థమయ్యేటట్టు చూపిస్తున్నానండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే కనుక మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి షేర్ చేయండి. అలాగే dear bhavya ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ఇలాగే మా ఛానల్ ఎంకరేజ్ చేయండి. Thanks for watching. Thank you so much. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. Take care and bye.